నమస్తే, Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదన గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ వచ్చేసి అడవిలో మరి అమ్మవారి కమలాదేవి ఆలయం దగ్గర ప్రస్తుతానికి మనం ఉన్నాము. ఇక్కడ అమ్మవారి 7వ వార్షికోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మాతాజీ శివానందపురి మాతాజీ ఆధ్వర్యంలో, అదేవిధంగా చంద్రదన గ్రామ భక్త బృందం గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈ రోజు 7వ వార్షికోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. మరి చాలా మంది మహిళలు, పెద్ద మనుషులు వచ్చారు. ఒకసారి మనం వీక్షించే ప్రయత్నం చేద్దాం. మనం ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికీ దాదాపు 2015లో మన పునఃప్రతిష్ఠ జరిగింది ఇక్కడ. మరి ఇప్పుడు 7వ వార్షికోత్సవం ప్రతి ఏడు జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మనకు అమ్మవారి ఆజ్ఞ రావడం ద్వారా ఇక్కడ మనకు రావడం జరిగింది. చూస్తే ఇక్కడ చాలా మంది మహిళలు కూడా కుంకుమార్చనలో పాల్గొనడానికి రావడం జరిగింది. వారిని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం మనం. మరి చాలా మంది ముత్తైదులు కూడా ఇక్కడ రావడం జరిగింది. అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళు కూడా కుంకుమార్చనలో పాల్గొనడానికి రావడం జరిగింది. మరి కొద్దిసేపట్లో వాళ్ళు అంతా సిద్ధంగా ఉన్నారు. మరి కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమవుతుందని చాలా ఇంట్రెస్ట్ తోటి, శ్రద్ధతోటి, భక్తితోటి. అంటే ఒకప్పుడు భక్తి భావం తక్కువ ఉండే, ఇప్పుడు నుంచి మళ్ళీ పెరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తుంటే మనకు అర్థమైపోతుంది ఎంత బ్రహ్మాండంగా చాలా చక్కగా వచ్చి ఇక్కడ కూర్చున్నారు. మరి కొద్దిసేపట్లో కుంకుమార్చనలో ప్రారంభమవుతుంది. ఇక్కడ కొంచెం యజ్ఞ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మరి అమ్మవారి కూడా అలంకరణ జరుగుతుంది. ఇప్పుడైతే అమ్మవారిని చూపించే ప్రయత్నం చేయట్లేదు, ఎందుకంటే అమ్మవారి పూర్తి అలంకరణ అయిపోయిన తర్వాత మరి అమ్మవారిని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మరి చాలా సుదూరం నుంచి కూడా చుట్టాలను కూడా, బంధువులను కూడా పిలుచుకోవడం జరిగింది. చాలా రోజుల నుంచి ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇంకా మున్ముందు ఇంకా బ్రహ్మాండంగా జరపాలని చిన్న గ్రామస్తులందరూ కూడా అనుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా మాతాజీ శివానందపురి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మరి మరిన్ని ఆ కార్యక్రమాలు ఈరోజు సాయంత్రం వరకు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా చూడండి. Endaro mahanubhavulu YouTube channel. జై శ్రీరామ్, జై జై కమలాకాళి.